ఈ బ్యాంగిల్స్ ఎందుకు వైరల్ అవుతున్నాయో తెలుసా? కారణం ఉంటే నిజంగానే మీరు షాక్ అవుతారు. మీ ఫెస్టివల్ లుక్ ఈ బ్యాంగిల్స్ లేకుండా అసంపూర్తిగా ఉంటుంది. ఈ బ్యాంగిల్స్ ని- నిజంగా గోల్డ్ అంటే ఎవ్వరూ నమ్మరండి, గోల్డ్ కాదని చెప్పినా. అండ్ అండ్ that మనం క్లియరెన్స్ సేల్ అనమాట. ఈ బ్యాంగిల్స్ మిస్ అయితే తప్పకుండా మీరు పశ్చాత్తాపడతారు. ప్రతి మహిళ కూడా ధరించదగ్గ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అన్నమాట. చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. నచ్చిందా? మంచి డైలీ వేర్ బ్యాంగిల్స్ మాకు ఇవి సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. నేను మీకు ఇవ్వట్లేదు కానీ, బట్ మీరు డైలీ వేర్ పెట్టుకుంటే మీకు సిక్స్ మంత్స్ వరకు కలర్ పోకుండా ఉంటుంది. సింపుల్ నుంచి రాయల్ లుక్ వరకు ప్రతి మూడ్, ప్రతి డ్రెస్కి తగ్గ బ్యాంగిల్స్ కలెక్షన్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. అండ్ నచ్చిందా? ఈ బ్యాంగిల్స్ కనుక నచ్చినట్లయితే మీకు two four two six two eight two ten all sizes available ఉన్నాయి. పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి బుక్ చేసేసుకోండి. Only online payment and cash on delivery అయితే ఓన్లీ హైదరాబాద్ లోకల్ వరకు మాత్రమే ఉంటుంది. అండ్ వీడియోకి లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.